Hello friends, welcome to H L N T channel. ఇవాళ వ్లాగ్ వచ్చేసి సండే స్పెషల్గా చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి కిచెన్ డీప్ Cleaning ఎలా చేసుకుంటానో చూపిస్తాను. కిచెన్ టూర్ లాగా కూడా ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. ఫస్ట్ వచ్చేసి చికెన్ కోసం, చికెన్ కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, ఇంకా బిర్యానీ పువ్వు అంటాం కదా, రాతి పువ్వు, అది కొద్దిగా వేసుకొని జీలకర్ర, ఆనియన్, పచ్చిమిర్చి మంచిగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫస్ట్ నేను చికెన్లో ఏం చేశానంటే ఉప్పు, కారం, పసుపు వేసి ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసిన ఆ చికెన్ కూడా వేసుకొని ఒక ten to fifteen minutes sim to medium ఫ్లేమ్లో మనం కుక్ చేసుకున్నామంటే ఇంకా వాటర్ అంతా బయటకు వెళ్ళి ఆయిల్ అనేది తేలుతుంది. అలాంటప్పుడు ఒక మీ టేస్ట్కి తగ్గట్టు కారం, పసుపు, ఉప్పు, ఇంకా ధనియాల పొడి అడ్జస్ట్ చేసుకొని ఇంకా కుక్ చేసుకోవడమే. ఇలా ప్రిపేర్ చేసుకుంటే చికెన్ చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు మనం. ఎస్పెషల్లీ ఇందులో స్పెషల్ ఇంగ్రీడియంట్ ఏంటంటే రాతి పువ్వు వేసాం కదా, దానివల్ల టేస్ట్, స్మెల్, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా చపాతీకి కానీ పుల్కా, పరోటా, దేని కాంబినేషన్స్ కానీ చాలా బాగుంటుంది. ఇంకా మామూలుగా బిర్యానీ చేసుకున్నప్పుడు జీరా రైస్, బగారా రైస్ ఇలాంటి వాటికి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ వేలో ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ధనియాల పొడి కూడా వేసుకున్నాక వాటర్ అడ్జస్ట్ చేసుకొని మీకు కొంచెం గ్రేవీ లాగా కావాలా, ఫ్రై లాగా కావాలా చూసుకొని ఒక fifteen to twenty minutes cook చేసుకున్నామంటే మంచిగా కుక్ అవుతుంది. ఎవరికైనా ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేయండి, బాగుంటుంది టేస్ట్ వైజ్గా. నేనైతే ఇలా కొంచెం గ్రేవీ వచ్చేటట్టు ఉంచుకున్నాను, గ్రేవీ ఉండేటట్టు, ఇంకా రైస్లో కలుపుకోవడానికి బాగుంటుంది అన్నట్టు ఇట్లా ఉంచాను. చపాతీలు కూడా చాలా బాగుంటుంది, మంచి కాంబినేషను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కిచెన్ డీప్ Cleaning లాగా చేస్తున్నాను నేను. మిగతావి చూపించా కానీ కిచెన్ ఎప్పుడు డీప్ Cleaning చూపించలేదు కదా, అలాగే కిచెన్ టూర్ లాగా ఉంటుంది అన్నట్టుగా చూపిస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. ఫస్ట్ వచ్చేసి మిగిలిపోయినవన్నీ సర్దుకుంటున్నాను. అందులో ఒక పార్టే ఇది వచ్చేసి సున్నిపిండి. ఇది టూ ఇయర్స్ బ్యాక్ చేశాను వీడియో. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ యూజ్ చేయొచ్చు అనే టైటిల్తో తమ్నెయిల్ అలాగే ఉంటుంది. ఎవరైనా పిల్లల కలర్ తక్కువ ఉన్నా కానీ పెద్దవాళ్ళకి కానీ కావాలంటే అలా మిల్లు పట్టించుకుంటే మంచి కలర్ వస్తారు. పింపుల్స్ పింపుల్స్ తాలూకు వచ్చే మచ్చలు ఇలాంటివన్నీ క్లియర్ అవుతాయి. ఒకసారి ట్రై చేయండి, ఎవరైనా చూడకుండా ఉంటే ఒకసారి వాచ్ చేయండి, అది కూడా కొత్త సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా కిచెన్ డీప్ Cleaning చేస్తున్నా కాబట్టి లిక్విడ్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. దానికోసమని ఓవర్ నైట్ నానబెట్టిన కుంకుడుకాయలను వేసుకున్నాను మిక్సీ జార్లో. ఇంకా నిమ్మకాయలు నాలుగు నుంచి ఐదు, ఎన్ని ఎక్కువ నిమ్మకాయలు మీ దగ్గర ఉంటే అవి వేసుకోవచ్చు. కొంచెం పాడవుతున్నాయి అనుకునే కూడా వేసుకోవచ్చు. అందులో ఒక కప్పు వరకు కల్లుప్పు వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా అట్లా పట్టుకొని వడకట్టుకోవాలి. ఒక టూ త్రీ టైమ్స్ రిపీటెడ్గా ఇలా చేసుకొని ఆ లిక్విడ్ అనేది ఇంకా మీరు ఒక్క రోజులో ఒకటి రెండు రోజుల్లో ఖాళీ అవుతుంది అనుకున్నప్పుడు ఏం హీట్ చేయని అవసరం లేదు. లేదు అనుకున్నప్పుడు గ్యాస్ మీద పెట్టి ఒక ten to fifteen minutes heat చేసుకొని అందులో లాస్ట్కి ఇంకా అది అనేది లిక్విడ్ దించేటప్పుడు వెనిగర్ వేసుకోండి ఒక కప్పు వరకు. నేనైతే ఇంకా ఒకే రోజులో ఒకటి రెండు రోజుల్లో కిచెన్ అనేది మొత్తం క్లీన్ చేసుకోవాలి అన్నట్టు పెట్టుకున్నాను. ఊరు నుంచి వచ్చిన తర్వాత నార్మల్గా అలానే వదిలేసాను, ఏమీ క్లీన్ చేయలేదు. అందుకని చెప్పేసి ఇంకా క్లీన్ చేస్తున్నాను. మిగిలిపోయిన పిప్పు ఉంటుంది కదా, అందులో నేను పూజ ప్రమిదలు అవి ఉంటాయి కదా, అవి వేసాను. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నేను ప్రిపేర్ చేసిన లిక్విడ్తో నేను లైవ్గా చూపిస్తున్నాను చూడండి ఎంత నీట్గా క్లీన్ అవుతుందంటే. ఇది ఇత్తడి ప్లేటు చూడండి, చాలా బాగా క్లియర్గా క్లీన్ అవుతుంది. పూజ సామాన్లకైతే బెస్ట్ లిక్విడ్ అని చెప్పొచ్చు. నాకైతే ఎంత బాగా నచ్చిందంటే పితాంబరి కంటే కూడా ఈ లిక్విడ్ చాలా బాగా యూజ్ అవుంది. మనం పితాంబరి యూజ్ చేసినప్పుడు ఏమవుతుందంటే మనకి చేతులు అనేది రఫ్గా అవ్వడం, ఎలర్జీస్, ఆ స్మెల్ పడకపోవడం ఇట్లాంటివన్నీ జరుగుతాయి. కానీ ఈ లిక్విడ్ ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగా. ఇప్పుడు లైవ్లో చూసారు కదా మీరు, నేను ఏ లిక్విడ్ యూజ్ చేయలేదు, ఇది వాడే అన్ని కిచెను ఇంకా స్టీల్ కానీ అల్యూమినియం కానీ ప్లాస్టిక్ కానీ గ్లాస్ కానీ అన్ని ఐటమ్స్ ఈ లిక్విడ్ యూజ్ చేసి నేను క్లీన్ చేశాను. ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా ఉంది అనేది మీ ఎక్స్పీరియన్స్ నాకు కమెంట్లో తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా మిగతా ఫస్ట్ సింక్లో ఉన్నవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. సింక్లో ఉన్న గిన్నెలన్నీ క్లీన్ చేసేటప్పుడు ఏంటంటే ఫస్ట్ మనం ఏట్లో అయితే ఇప్పుడు ఒక రెండు మూడు టబ్బులు పెట్టుకుంటాం కదా, అవి ఫస్ట్ క్లీన్ చేయాలి. ఆ టబ్బులు క్లీన్ చేసిన తర్వాత మనం సింక్లో గిన్నెలన్నీ క్లీన్ చేసుకుంటే అప్పుడు మనకు ఒక ఆర్డర్ వైజ్గా కిచెన్ అనేది క్లీన్ చేసుకున్నట్టు ఉంటుంది. ఇంకా చూస్తున్నారు కదా కాపరు, నేనైతే స్టీల్ చూపించాను, ఇంకా ఇత్తడివి చూపించాను, అన్నీ నీట్గా క్లీన్ అవుతున్నాయి అని. ఇంకా చూడండి కాపరు, కాపర్ బాటిల్స్ యూజ్ చేస్తారు, కాపర్ బాటమ్ ఉన్న ఇలాంటి గిన్నెలు కూడా చాలా బాగా క్లీన్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి ఈ లిక్విడ్తో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చాలామంది ఇప్పుడు వెయిట్ లాస్ కోసం స్ప్రౌట్స్ ప్రిపేర్ చేసుకుంటున్నారు. నేనైతే ఈ స్ప్రౌట్స్ మేకర్ వచ్చేసి ఒక టూ ఇయర్స్ బ్యాకే తీసుకున్నాను. అప్పటి నుంచి కొంచెం నీట్గా క్లీన్ చేసుకోవడం, ఎండకి ఎండబెట్టడం ఇట్లాంటివన్నీ చేస్తున్నాను. ఇంకా బాగా వస్తున్నాయి స్ప్రౌట్స్. ఇందులో ఈ త్రీ వచ్చేసి ఎంతో పడింది అప్పుడు రేటు, త్రీ హండ్రెడ్ ప్లస్ ఎంతో పడింది. త్రీ ఇవి వస్తాయి స్టెప్స్గా, వాటిలలో కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఒకే దాంట్లో ఎక్కువ వేసుకుంటే స్ప్రౌట్స్ మంచిగా రావు. నేను రెండిట్లలో వేసుకుంటాము ఇద్దరం తినేలాగా వేసుకొని, కింద బ్లూ కలర్ ఉంది కదా దాంట్లో నీళ్ళు పెట్టుకొని పైన రెండు లేయర్గా వేసుకొని మార్నింగ్ వేస్తే రేపు మార్నింగ్ కల్లా రెడీ అయిపోతాయి. చూడండి ఎంత పొడగు పొడగు వచ్చాయో స్ప్రౌట్స్ అనేది. చాలా ఈజీ ప్రాసెస్. నెక్స్ట్ వచ్చేసి కిచెన్ Cleaning కోసమని ఇంకా సెల్ఫ్లో ఉన్నవన్నీ తీసేసి ఫస్ట్ స్టీల్వి, పైన వచ్చేసి నాకు డబ్బా సెట్ ఫోర్ సెట్స్గా నా మ్యారేజ్ అప్పుడు అమ్మ వాళ్ళు తీసిచ్చినవి. కొన్ని మనకి గిన్నెలు తీసిస్తారుగా, అందులో అదొక సెట్ అనమాట. అది మామూలుగా లోపల అంతా బియ్యం పిండి అని గోధుమ పిండి అని ఇవన్నీ ఉన్నాయని అవేం కడగకుండా పైన వరకే తడి క్లాత్ పెట్టి తుడిచేసాను. Vim liquid and baking soda వేసి పైన తుడిచేసాను. దాని వెనక అన్ని హాట్ బాక్సెస్ పెట్టుకున్నాను, సైజ్ సైజ్గా చిన్నవి ఒక త్రీ హాట్ బాక్సెస్ ఉంటే అవి పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ప్లాస్టిక్వి కూడా ప్లాస్టిక్వి కూడా ఏంటంటే గ్లాస్వి ప్లాస్టిక్వి ఏంటంటే ఎప్పుడైనా అందులో మన కందిపప్పు వేసుకునే డబ్బా ఉందనుకోండి, కందిపప్పు అయిపోతే వెంటనే ఆ డబ్బా కడిగేసి నేను ఎండకు పెట్టుకొని మళ్ళీ సెల్ఫ్లలో అలా పెట్టుకుంటాను. ఎప్పటికప్పుడు అట్లా ఒకేసారి క్లీన్ చేద్దాంలే అనుకోకుండా ఎప్పుడు ఏది ఖాళీ అయితే అది వెంటనే క్లీన్ చేసి ఎండకి ఎండబెట్టుకొని సెల్ఫ్లో పెట్టుకుంటాను. అందుకని చెప్పేసి వాటన్నిటిని ఏం బయటికి తీయలేదు. ఇప్పుడు ఏంటంటే కిచెన్లో చీమలు కూడా వస్తున్నాయి, వెదర్ చేంజ్ వల్ల ఏమో తెలీదు, చీమలు కూడా వస్తున్నాయి అని చెప్పేసి చీమల మందు రాసేసి పేపర్ వేసి మళ్ళీ ఇవన్నీ కొంచెం తడి క్లాత్తో ఇలా తుడిచేసి సెల్ఫ్లో పెట్టుకున్నాను, గ్లాస్వి ప్లాస్టిక్ ఇలాగా. ఇప్పుడు ఏంటంటే నేను రీసెంట్గా పాతవి ఏంటంటే కొన్ని ప్లాస్టిక్ కొంచెం థిక్నెస్ అట్లా లేకుండా ఉంటాయి కదా ప్లాస్టిక్, అవన్నీ కొంచెం కొద్ది కొద్దిగా పడివే పడేసాను. ఇప్పుడు ఏం చేశానంటే కొంచెం బ్లాక్ స్టీల్వి అండ్ గ్లాస్గా గ్లాస్ కానీ ప్లాస్టిక్ కానీ తీసుకునేటప్పుడు బ్లాక్ మూత వస్తుంది కదా, అలా ప్రిఫర్ చేస్తున్నాను. కిచెన్లో అట్లా ఒకే కలర్ ఉన్న కంటైనర్స్ ఉంటే బాగుంటుంది లుక్ వైజ్, కానీ ఇప్పుడు నేను అట్లా ప్రిఫర్ చేస్తున్నాను. కొన్ని కొన్ని వేరు వేరు కలర్స్ అట్లా ఉన్నాయి, అన్నీ ఒకేసారి తీసి పడేయం లేము కదా, ఇంకా అట్లా కొంచెం కొంచెం అట్లా మెయింటైన్ చేస్తున్నాను. ఏమన్నా తీసుకుంటే అట్లా మూతలు అనేది బ్లాక్ కలర్ వచ్చేలాగా తీసుకుంటున్నాను. ఇంకంతే. ఇప్పుడేం సొంత ఇల్లు కాదు, ఇక్కడ వచ్చేసి సెల్ఫ్లు కూడా అంత పెద్ద అంటే ఎక్కువ సెల్ఫ్లు ఏం లేవు. ఇక్కడ ఉన్న వాటిలలో ఇప్పుడు నాకున్నవి సరిపోతున్నాయి. ఇంకా వేరే తీసుకున్నా కానీ పెట్టడానికి అవ్వదని చెప్పేసి ఇంకేం తీసుకోవట్లేదు. గ్లాస్వి ఆ ప్లాస్టిక్ కూడా ఒక ఎయిట్ వరకు తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఏంటంటే మనకంటూ ఒక సొంత ఇల్లు అట్లా ఉన్నప్పుడు ఇంకా ఈ ప్లాస్టిక్ అంతా తీసేసి ఎక్కువ స్టీల్ పెట్టుకోవడం, ఇంకా గ్లాస్ జార్స్ ఇట్లాంటివి మెయింటైన్ చేసుకోవచ్చులే. ఇప్పుడు తీసుకున్నా కానీ మనకి ఎక్కడన్నా మళ్ళీ వేరే దగ్గరికి వెళ్ళినప్పుడు ఇట్లా మనం మూవ్ అయినప్పుడు ఇల్లు అనేది ఇబ్బంది అవుతుంది షిఫ్ట్ అయినప్పుడు, ఇంకా అట్లా అని చెప్పేసి ఇప్పుడు ఏమి ఎక్కువగా తీసుకోవట్లేదు. అవన్నీ పాతవే. ఎప్పుడన్నా ఎక్కువ క్వాంటిటీలో తక్కువ రేటుకి వస్తున్నాయి అన్నప్పుడే తీసుకుంటాను. మామూలుగా పర్టికులర్గా తీసుకోవాలి అని మాత్రం ఏం తీసుకోను. ఇంకా పైనవన్నీ ప్లాస్టిక్వి జార్స్ అవి పెట్టుకున్నాను. అవేంటంటే డ్రై ఫ్రూట్స్ మామూలుగా ఇట్లాంటివన్నీ ఇంకా అవన్నీ అలాంటివి అనమాట. అంటే డ్రై డేట్స్, ఎడిబుల్ గమ్ము, సోంపు, ఫ్లాక్స్ సీడ్స్ ఇవన్నీ ఓన్లీ అవే. కింద వచ్చేసి ఏంటంటే టిఫిన్ ఐటమ్స్ అంటే కందిపప్పు. కందిపప్పు కూడా ఏంటంటే రెండు రకాలుగా తీసుకుంటాను నేను. నా పొట్టు పప్పు ఒక కేజీ తీసుకుంటాను, వేరే పప్పు ఒక కేజీ. ఇట్లా రెండు కేజీలు తీసుకోవడం వల్ల ఏంటంటే పొట్టు పప్పు వచ్చేసేమో టమాటా పప్పు, దోసకాయ పప్పు ఇట్లాంటివి కొంచెం గట్టిగా చేసుకునే పప్పులకి ఆకుకూర పప్పు బాగుంటుంది. ఇంకొక పప్పు పొట్టు లేకుండా ఉన్న పప్పు ఏంటంటే సాంబార్కి ఇట్లాంటి వాటికి యూస్ చేస్తాను. ఇంకా వచ్చేసి బెల్లం, ఇంకా అన్నీ స్టీల్వి అనమాట కింద మొత్తం.
శనగపప్పు ఇట్లాంటివన్నీ ఇంకా అన్ని డబ్బాలలో పోసుకొని ఇవి స్టీల్వి కూడా పైన అంతా తుడిచేసి ఇంకా కడగడానికి కూడా కొన్ని డబ్బాలు సింక్లో వేసాను. వేసి అవి తర్వాత సర్దుకున్నాను. ఇంకా మళ్ళీ ఎప్పుడన్నా చూపిస్తాలేండి అవి అవి కూడా క్లీన్ చేశాక ఎలా సర్దుకున్నాను అనేది. ఇంకొచ్చేసి కౌంటర్ టాప్ కూడా క్లీన్ చేసేది చూపించాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. ఇది మొత్తం ఇలా సర్దుకున్న తర్వాత నెక్స్ట్ కౌంటర్ టాప్ అనేది క్లీన్ చేసుకున్నాను. ఆయిల్ అనేది ఒక ప్లాస్టిక్ డబ్బాలో ఒక ఆయిల్ అనేది ఓపెన్ చేసి ప్యాకెట్ అట్లా పెట్టేశాను. ఎందుకంటే ఆయిల్ బాటిల్స్ కూడా క్లీన్ చేయలేదు, ఇప్పుడే క్లీన్ చేసుకుందాం అన్నట్టు క్లీన్ చేశాను. ఎప్పుడు ఏంటంటే ఊరెళ్ళి వచ్చిన తర్వాత ఒకటి రెండు రోజులలో కిచెను ఇల్లంతా క్లీన్ చేసుకునేది. ఈసారి ఏందో అసలు చాలా బద్ధకంగా వచ్చిన దగ్గర నుంచి పిల్లలకి లంచ్ బాక్స్ కట్టడం, స్కూల్కి పంపించడం, తర్వాత వాళ్ళకి మళ్ళీ ఇప్పుడు మండే నుంచి ఎగ్జామ్స్ ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి అని చెప్పేసి ఇంకా కిచెన్ అలానే ఉన్నాను. ఇంకా రోజు ఏంటంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత అట్లా అట్లా ఇంకా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. నెక్స్ట్ వచ్చేసి గ్యాసు గ్యాస్ అయితే ఫస్ట్ క్లీన్ చేస్తే ఇక కుక్ చేశాను. అయినా కానీ మళ్ళీ ఒకసారి మొత్తం క్లీన్ చేసి చీమల మందు రాయాలి మంచిగా అన్నీ పెట్టేసాను అని చెప్పి కౌంటర్ టాప్ మీద ఉన్నాయి అన్నీ కింద పెట్టేసి ఇంకా అందరు ఇలానే క్లీన్ చేసుకుంటారు. నేను పైన ఉన్న జిడ్డు పడుతుంది కదా మనం వంట చేసేటప్పుడు అని చెప్పేసి పైన అంతా ఇట్లా సోప్ వేసి నీట్గా క్లీన్ చేసుకుంటాను. నీళ్ళు ఎక్కువగానే పోసి క్లీన్ చేసుకుంటాను. మామూలుగా అయితే మీరు కావాలంటే ఊరికే అట్లా తడి క్లాత్ అంటే విమ్ లిక్విడ్లో తడి క్లాత్ పెట్టి కూడా మామూలుగా తుడుచుకోవచ్చు. ఇలా ఏంటంటే మంత్లీ ఒక్కసారి ఇట్లా డీప్ క్లీన్ చేసుకొని వీకెండ్స్లో కానీ డైలీ చేసుకునేటప్పుడు ఒక తడి క్లాత్తో తుడుచుకుంటే కిచెన్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ప్రతిరోజు మనం గ్యాస్ తుడుచుకుంటాము. ఇలా మంత్లీ ఒక్కసారైనా ఇలా డీప్ క్లీన్ చేసుకొని ఇంకా డైలీ క్లీన్ చేసుకునేటప్పుడు ఏంటంటే తడి క్లాత్తో తుడుచుకుంటే విమ్ లిక్విడ్ వేసి చాలా బాగుంటుంది. మనకేంటంటే ఇంత క్లీన్ చేయాలా, నార్మల్గా అయినా కానీ అయిపోతుంది, ఎందుకు ఇంత పని పెట్టుకోవడం, ఇవన్నీ చేయడం అవసరమా అని అనుకోవచ్చు. కానీ మనకేంటంటే కిచెన్ అనేది ఇల్లు అనేది ఎంత నీట్గా ఉంటే మనకి అంత ఎనర్జీ అంత మోటివేషన్గా ఉంటుంది, మనకి చాలా బాగుంటుంది. అంటే కిచెన్లోకి వెళ్ళడానికి, కిచెన్లో పని చేయడానికి మనం ఎక్కువసేపు అక్కడే కొంచెం హెల్దీ వే ఇలా ఏదైనా ఫుడ్ ప్రిపేర్ చేసుకోవాలన్నా అన్నీ నీట్గా ఉంటేనే మనకి చేసుకోవడానికి ఇంట్రెస్ట్ వస్తుంది. ఇంకా అట్లా అని చెప్పి నేను ఎప్పుడూ అట్లా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇట్లా గ్యాస్ కింద స్టవ్ అంతా మనకి ఎప్పుడన్నా వెజిటేబుల్ కట్ చేసేటప్పుడు కన్నా ఒకటి రెండు వెజిటేబుల్ కింద పడ్డప్పుడు అది పడేయలేము కదా, కట్ చేసేటప్పుడు ముక్కలు పడితే అది తీసివేస్తాం కాబట్టి కింద కూడా ఆ ప్లేస్ కూడా ఎప్పుడు నీట్గా ఉండేటట్టు, ఇంకేంటంటే ఎప్పుడు పొడిగా ఉండేటట్టు చూసుకుంటాను. అక్కడ ఒక క్లాత్ పెట్టుకొని నైట్ మొత్తం క్లీ నీట్గా తుడుచుకుంటే అది మార్నింగ్ కల్లా ఫ్రెష్గా అనిపిస్తుంది. చిన్న కిచెనే అయినా కానీ ఇంకా ఎంత వీలైతే అంత నీట్గా ఉంచుకోవడం అట్లా. ఫస్ట్ క్లీనింగ్ స్టార్ట్ చేసినప్పుడు ఇదంతా చెయ్యాలా, ఇంత పనా, ఇంత పని పెట్టుకోవడం అవసరమా అని అనిపిస్తుంది. కానీ వన్స్ క్లీన్ చేసిన తర్వాత నేను ఎప్పుడు చెప్పే ఫాలో అయ్యేది ఒక్కటే ఏంటంటే ఫస్ట్ క్లీన్ చేసేటప్పుడు అదంతా క్లమ్జీగా ఉన్నప్పుడు ఒక పిక్ కానీ ఒక వీడియో కానీ పెట్టుకొని లాస్ట్కి అది మొత్తం క్లీన్ చేసిన తర్వాత మనం చూసుకుంటాం కదా, ఓవరాల్గా లుక్ చూసుకున్నప్పుడు అంత అంతసేపు మనం పడ్డ కష్టమంతా ఇంకా.
ఏమనిపించదు, కష్టం అనిపించదు, బాగా అనిపిస్తుంది. అంత నీట్గా అంత ఫ్రెష్గా అనిపిస్తుంది. కిచెన్లోకి వెళ్తే ఏది పట్టుకున్నా కానీ నీట్గా అనిపిస్తుంది. ఇప్పుడు చూపించిన లిక్విడ్తోనే మీరు ఇంకా కావాలంటే కౌంటర్ టాప్ ఇవన్నీ కూడా క్లీన్ చేసుకోవచ్చు. నాకేంటంటే సింక్లో ఉన్న గిన్నెలు తర్వాత ఇలాంటివన్నీ క్లీన్ చేసుకోవడం వల్ల లిక్విడ్ అనేది సరిపోలేదు అని ఇంకా సోప్తోనే ఇది క్లీన్ చేశాను. గ్యాస్ ఇవన్నీ ఫస్ట్ గ్యాస్ క్లీన్ చేసేటప్పుడైతే ఆ లిక్విడ్తోనే క్లీన్ చేశాను. ఇంకా తర్వాత మామూలుగా ఇట్లా క్లీన్ చేసి ఇంకా కౌంటర్ టాప్ మీద ఉన్నాయని సర్దుకున్నాను. ఇంకొచ్చేసి ఈ స్టాండ్స్ ఏమీ క్లీన్ చేయలేదు, నార్మల్గా తుడిచేసాను. ఇంకా ఎప్పుడన్నా మధ్య మధ్యలో ఖాళీగా ఉన్నప్పుడు వంట అయిపోయిన తర్వాత పిల్లలు స్కూల్ వెళ్ళినప్పుడు అట్లా క్లీన్ చేసుకోవచ్చులే అని ఇంకా అవన్నీ పక్కన పెట్టేశాను. మామూలుగా అట్లా తుడిచేసి తడి క్లాత్తో అట్లా సర్దేశాను, వేటి కాటికి సర్దేశాను. ఇంకా కొద్దిగా ఉంది ప్లాస్టిక్ లేదని చెప్పట్లేదు, ఉన్నాయి ప్లాస్టిక్ ఉన్నాయి, కానీ అన్నీ ఒకేసారి పడేయలేము కదా. అన్నీ గ్లాస్ ఐటమ్స్ మెయింటైన్ చేయడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. అట్లని స్టీల్వి మెయింటైన్ చేయడం కూడా కష్టమే. ఏంటంటే అవి ఎక్కువగా జిడ్డు పడుతూ ఉంటాయి, దుమ్ము కనిపిస్తూ ఉంటుంది, ఎక్కువ క్లీన్ Cleaning అనేది ఎక్కువ ఉంటుంది. ఇంకా అట్లా మిక్స్డ్గానే ఉన్నాయి. ఇంకా సొంత ఇల్లు ఇట్లా అయినప్పుడు ఇంకా అన్నీ తీసేయొచ్చులే ప్లాస్టిక్ అన్నట్టుగా కొద్ది కొద్దిగా తీసేస్తాను. మనకి బాటిల్స్ ఇట్లాంటి ఇంకా బూస్ట్ మనకి ఇట్లాంటి ఏమన్నా బాటిల్స్ వచ్చినప్పుడైతే అవి ఉంచను, అవి యూజ్ అండ్ త్రో లాగా పడేస్తాను. నేనేదో స్పెషల్గా తీసుకునే మాత్రమే ఉంచుకుంటాను, యూజ్ అండ్ త్రో మాత్రం అసలు యూజ్ చేయను. ఇంకంతే. ఇంకా కొన్ని క్లీన్ చేసి పెట్టాను టబ్బుల్లో, అవి తర్వాతకి తుడిచేసి ఎండకు పెట్టేసి కొన్ని సర్దుకున్నాను. ఇదైతే నార్మల్గా ఇట్లా పెట్టింది. ఇంకా ఇంతే చిన్న కిచెను నేను ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను అనేది చూపించాను. ఇంకా సరుకులన్నీ ఇలా పెట్టుకుంటాను, ఎప్పుడు అయిపోతే అప్పుడు మళ్ళీ ఫిల్ చేసుకుంటాను బాటిల్స్లో. ఇంకా నైట్ వచ్చేసి ఇట్లా క్లీన్ చేసుకున్న తర్వాత నైట్ ఇంకా సీడ్స్ అన్ని నానబెట్టాను. పల్లీలు, ఇది వచ్చేసి ఎడిబుల్ గమ్ము, బాదం పిసిని అంటారు, ఎడిబుల్ గమ్ అని ఇంగ్లీష్లో అంటారు. చాలా మంచిది అది హెల్త్కి, బాడీ హీట్ తగ్గించడానికి, మలబద్ధకం, డైజెషన్ సిస్టమ్ అనేది బాగుండడానికి చాలా హెల్ప్ అవుతుంది. పంప్కిన్ సీడ్స్, చియా సీడ్స్, ఇంకా బాదము, ఫ్లాక్స్ సీడ్స్, ఇవి వాల్నట్ అంజీర్ అనేది అయిపోయాయి. ఇంకా ఇప్పుడు ఆర్డర్ పెట్టాలి ఇంకా నట్స్ అన్నీ. ఇంకా చియా సీడ్స్ వచ్చి నేను మార్నింగే నానబెడతాను, అవేంటి ఒక త్రీ ఫోర్ అవర్స్ నానితే సరిపోతుంది. ఈ నట్స్ అన్నీ డైలీ నానబెట్టుకొని మార్నింగ్ తినేస్తాము. బిఫోర్ బ్రేక్ఫాస్ట్ ఇవి తింటాము. పిల్లలకు కూడా డైలీ పెట్టేస్తే వాళ్ళని స్కూల్కి పంపిస్తాను. ఇంకా స్ప్రౌట్స్ కూడా అంతే, డైలీ నైట్ నానబెట్టి మార్నింగ్ స్ప్రౌట్స్ మేకర్లో వేస్తే మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్కి అవి స్ప్రౌట్స్ అవుతాయి. డైలీ రొటీన్ అనేది ఇలానే ఉంటుంది, ప్రతిరోజు ఉంటుంది. ఇంకా ఎప్పుడో ఒకరోజు మిస్ అవుతుంది, ఇంకా డైలీ ఇలానే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఎలా అనిపించింది అనేది తప్పకుండా కమెంట్ చేయండి. మా కిచెన్ ఎలా ఉందనేది కూడా ఒక కమెంట్లో కమెంట్ చేయండి, మీకు ఎలా అనిపించింది, నేను ఎలా సర్దుకున్నానని. ఇంకా డీప్గా కిచెన్ టూర్ కావాలి అని అంటే కింద కమెంట్ బాక్స్లో తమ్ కానీ ఇంకా బాగుంది అనిపిస్తే ఒక తమ్ కానీ పెట్టండి. Okay friends, thank you for watching.